మీరు చామంతులు చూసారు కదా, వైట్, ఎల్లో అండ్ రెడ్ ఉండేవి ఈ ప్లేస్లో. సో అవన్నీ కూడా ఇంకా ఎండిపోయాయి. చలి కూడా స్టార్ట్ అయిపోయింది కదా, ఇంకా అన్నీ కూడా కట్ చేసేస్తున్నాము. దాని కింది మొదళ్ళు వరకు కట్ చేసేస్తున్నాము. ఇది ఇలా కట్ చేసినా కూడా నెక్స్ట్ ఇయర్ మళ్ళీ సమ్మర్ వచ్చే టైంకి మంచిగా మళ్ళీ ఇగురు వచ్చేస్తుంది, లీవ్స్ చిన్న చిన్నగా వచ్చేస్తాయి అన్నమాట. సో అందుకని కింది వరకు కట్ చేసేస్తాము ఎప్పుడైనా. సో అంతకుముందేమో మొత్తం ఫ్లవర్స్తో బాగా ఇక్కడ నిండిపోయి అలా మంచిగా ఫ్లవర్స్ కనిపించేవి. ఇప్పుడు చూడండి మొత్తం కట్ చేసిన తర్వాత చాలా బోసిగా ఉంది. అండ్ ఇక్కడ రోజెస్ అయితే రోజెస్ మనకి వింటర్లో కూడా ఉంటాయి కదా, సో అలా రెడ్ ఉంది, ఎల్లో ఉంది అండ్ అలాగే పింక్ కూడా, ఈ మూడు అయితే ఉన్నాయి. దానికి ఆ రోజు పింక్ ఫ్లవర్ కూడా పూసింది, బాగుంది అనేసి మీకు కూడా చూపిద్దాం అనేసి వీడియో తీశాను. అండ్ ఇక్కడ చూడండి మేము చామంతులు ఎక్కడి వరకు కట్ చేసాము అనేది చూపిస్తాను. మొత్తం కట్ చేసినవి కూడా అంటే చాలా వరకు కొమ్మలు పడేసాము. అవి పెడితే కూడా మళ్ళీ వస్తాయి మనకి, మళ్ళీ మట్టిలో పెట్టుకుంటే. కానీ ఆల్రెడీ ఇక్కడ ఉన్నాయి కదా అనేసి మేము అంతగా పట్టించుకోలేదన్నమాట. కానీ కొన్ని ఒక 6-7 అయితే కొమ్మలు కట్ చేసి మట్టిలో పెట్టాము. అవేంటంటే నెక్స్ట్ ఇయర్ ఎవరికైనా కావాలి అన్నప్పుడు ఇవ్వచ్చు కదా అనేసి కొన్ని కొమ్మలు ఇలా కట్ చేసాము. అక్కడ కింద పడి ఉన్నాయి చూసారు కదా. సో అవి వచ్చేసి ఇప్పుడు నేను మళ్ళీ లోపల స్టోర్ రూమ్లో ఇండోర్లో పెట్టాను కదా మొక్కలు అనేసి, అవన్నీ ఇలా చిన్న చిన్నగా కట్ చేసి ఆ పాట్స్లో పెడదాము అనేసి అనుకున్నాము. ఇది వచ్చేసి పొనగంటి కూర అండి. లాస్ట్ టైము ఫ్రెండ్ వాళ్ళ దగ్గర ఒక చిన్న మొలక తీసుకున్నాము, వింటర్లో కొంచెం యూజ్ అవుద్ది అనేసి. అండ్ ఇవి చామంతులు అయితే ఈ విధంగా పెట్టేశాను, అన్నీ ఇలా పెట్టేశాను. మళ్ళీ చిన్న చిన్నగా చిగురు వచ్చేస్తుంది, అప్పుడు చూపిస్తాను మీకు. Thank you.